నవము అంటే కొత్త అని అర్థం. నవం అంటే 9 కాదు, నవం అంటే నూతనం అని అర్థం. రాత్రి అంటే కనిపించనిది అని అర్థం. రాత్రి మనకి చీకటి కదా, ఏం కనిపించవు. అయితే మనం చీకటిని చీకటిగా అట్టే పెట్టుకోవాలా, చీకటిని పగటిగా మార్చుకోవాలా? కొంతమంది ఆ చీకటిలోనే అలాగే బాధపడుతూ అయ్యో దీపాలు లేవే, అయ్యో మనకి వెలుతురు లేదే, అయ్యో ఇది కనపడకపాయ్ అది కనపడకపాయనే అని బాధపడుతూ కూర్చుంటారు కొందరు. కానీ మీలాంటి తెలివైన వాళ్ళు ఇన్ని దీపాలు పెట్టి చీకటైతే మాకేమయా, మేం చేయదలుచుకున్న పనిని మేం చేయడానికి సిద్ధపడుతున్నాం చూసుకోండి అని ఆ చీకటి ప్రభావం మన మీద పడకుండా ఉండేట్టుగా చేసుకుని పొందవలసినటువంటి లాభాన్ని పొందే ప్రయత్నం చేస్తాం. మన జీవితం కూడా అంతే. మనమందరం ఈ ప్రపంచంలోకి వచ్చాం. మనం ఎవరు ఇక్కడ పర్మనెంట్గా ఉండం, ఇది మనందరికీ తెలుసు. తెలుసు కానీ నమ్మకం ఉండదు దాని మీద. చెప్పాల్సి వస్తే మాత్రం చెబుతా అంతే. అది కూడా ఎప్పుడు చెబుతా ఉంటే ఎవరైనా పోయినప్పుడు చెప్తాం, అంత ఇంతేనాయా, అంత పోయేటోళ్ళేనాయా. ఎక్కడి దాకా చెబుతామంటే వాడిని సాగనంపేదాకా చెప్తాం. వాడి సాగనంపి వెనక్కి తిరగగానే మళ్ళీ మళ్ళీ మన మాటలు, మళ్ళీ మన వ్యాపారం, మళ్ళీ అంతా మామూలే. ఇంతకంటే ఆశ్చర్యం ఏముందండి అన్నాడు ధర్మరాజు గారు యక్షుడికి సమాధానాలు చెప్పేటప్పుడు. భారతంలో యక్షుడని ఒక ఆయన ఉండేవాడు అక్కడ. ధర్మరాజు గారికి కొంగ రూపంలో కనిపించాడు. ధర్మరాజు గొప్పతనాన్ని లోకానికి చాటాలని అనుకున్నాడో ఏమిటో, మనకి భారతంలో ఈ సన్నివేశం వస్తుంది. దాహం వేసింది వాళ్ళకి బాగా తీవ్రంగా, పాండవులకి అడవుల్లో ఉండేటప్పుడు. అబ్బా ఏమిటి వాళ్ళు ఇంత దాహం వేసిపోతుంది మనకి, ఎక్కడైనా నీళ్లున్నాయా చూడండాయా అన్నారు ఆయన. చూస్తే అక్కడెక్కడో దూరంగా కొలను కనిపించింది చెట్టు ఎక్కితే. వాళ్ళ తమ్ముళ్ళని పంపించాడు, నాయనా వెళ్ళి కాస్త మంచినీళ్ళు పట్టరావయా, దాహం వేస్తోంది అని. ఒక తమ్ముడు వెళ్ళాడు, పావు గంట అయింది రాలా. రెండో వాడిని పంపించాడు, ఆయన వెళ్ళాడు తిరిగి రాలే. మూడో వాడు వెళ్ళాడు తిరిగి రాలే. నాలుగో వాడు వెళ్ళాడు తిరిగి రాలే. ధర్మరాజు గారికి ఆశ్చర్యం వేసింది, ఇదేంది వెళ్ళిన వాళ్ళంతా వెడుతున్నారు తప్ప మళ్ళీ తిరిగి రావట్లేదు, ఏమైంది అబ్బా అని ఈయన వెళ్ళాడు. వెడితే అక్కడ మంచి పెద్ద పుష్కరిణి కనిపించింది, అందులో నిండా నీళ్లున్నాయి. పక్కన నలుగురు తమ్ముళ్ళు పడిపోయినారు నేల మీద, ఒంటి మీద ఎక్కడ గాయాలు లేవు, ఎవరు పోరాడినట్టుగా ఏం కనపట్టలేదు, ఎందుకు ఇలా పడిపోయారు వీళ్ళు? సరే, దాహం అయితే బాగా గొంతు ఆర్చుకుపోతుంది, ముందర కాస్త నీళ్ళైతే తాగు, తర్వాత ఆలోచిద్దామని నీళ్లు తాగడానికి ఆ కొలం దగ్గరికి వెళ్ళి చెయ్యి పెట్టబోయాడు. ఆగు అంటే ఎవరబ్బా ఇక్కడ? చుట్టూ చూస్తే ఎవరు కనపడలే. మళ్ళీ నీళ్లలో చెయ్యి పెట్టబోయాడు. ఆగమని చెప్తుంటే వినపట్టలా అంటే చూశాడు, ఎవరబ్బా ఎక్కడా అని చూస్తే ఓ పక్కన ఓ కొంగ కనిపించింది. నువ్వేనా ఆపమన్నది? అవును నేనే. నా పర్మిషన్ లేకుండా ఈ చెరువులో చెయ్యి పెట్టావా, మీ తమ్ముళ్ళకి పట్టిన గతి నీకు కూడా పడుతుంది, ఖబర్దార్. అంటే ఏం చేయమంటావు? నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, డొంక తిరుగుడు లేకుండా నేరుగా సమాధానం చెప్పు.